अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఇంటికాడ చేయడానికి వస్తుంది మన.
నాకు ఒక్కనికి వేస్తారు బాగుంది.
ఇగో అన్న, కొద్దిగా కొద్దిగా.
చాలా బాగుంది. మాజీ మున్సిపల్ చైర్మన్ ని గౌరవించిందని టైంకి వచ్చింది. మాది ఉల్టా ఉంటది. ఇది ముందల్లా కొంచెం వెడల్పు కావాలి అందరూ.
సార్ మీరు వెనకే జరగాలి, ఇంకా వెనకే జరగాలి మీరు ఆ రోజు.
Photo भेजी, फोटो वीडियो।
జ్యేష్ఠ భాగం
ఇంకా జరగాలి, వెనక్కి జరగాలి. పట్టుకో గడపరా.
ఇంత వెడల్పు అయితే
ఆఫీస్ నుంచి బాబు.
వాళ్ళు అడిగిన డ్రైనేజ్
అది అంత పోయి ఇటు పోయి అన్న ముఖానికి పడిపోతే
Manmohan Reddy.
కాలనీలు అంటారు, వీళ్ళు ఎందుకుంటారు అర్థం కాదు.
వీళ్ళ
కాలనీలు ఉండాలి మా
ఇది ఇదే పోయింది ఇది.
దర్శనానికి
అంత అయిపోయినాక అనుకోండి.
ప్రవీణ్ పారబడతారా? పార
పారా పారా ఇక్కడ వీడియో.
పార.
సోషల్ మీడియా అంతా ప్లీజ్
కొంచెం ఇట్లా జరగమని, కొంచెం కొంచెం వెనక్కి.
వెనక గిట్ల జరుగుండి,
కొంచెం కొంచెం వెనక్కి,
మంచిగా వస్తుంది.
కొంచెం కొంచెం.
వెనక వెనక బ్రహ్మ వెనక తాకుతుంది గడపరా.
గట్టిగా వేస్తున్నాం చూడవే.
మా మోనానికి ఒకసారి మోనానికి
మోనాకి
నువ్వు తీయే ఒక పారా.
అరే భాయ్ డాక్టర్ సాబ్ एक మినిట్ ठहरो. మీరు మటన్ చికెన్ తింటారు, మీరు బాధికి తోలిస్తారు కదా మీరు. అశోక్ నీకు సన్మానం.
చేపట్టుకోండి, చేపట్టుకోండి, చేపట్టుకోండి.
జగ్గు, హలో చెప్పురా. అవునా జగ్గు భాయ్, ఆంధ్రజ్యోతి మోహన్ ఇంటికా ఉన్నాం. నువ్వైతే ఉన్న ఇడికే రండి, ఇక్కడికి రండి, ఇక్కడే ఇక్కడే రారా.
మాకు అవసరం లెఫ్ట్ లెఫ్ట్.
హలో, ఇడికే రా, ఇడికే రా వాసు.
మీరు కూడా ఇద్దరు కలిపి.
ఏ దిలీప్, అన్న మీ దోస్తులు తినండి. నరేష్ కట్టనట్టుంటారు, మీరు తినండి. అవి ఎక్కువ తినండి.
అశోక్, అరే ఇక్కడ రా.
బిల్డర్ ఎప్పుడన్నా సాయం చేస్తాను.
నవీన్ చిన్నోడు కాబట్టి అలా ధన్యవాదాలు. 4 కోట్ల రూపాయలు మా కాలనీకి ఇస్తున్నందుకు.
కూర్చో మధు, కూర్చో. సరిపోతుంది.
అక్కడ రాను, నువ్వు ఉరుకులాట ఎక్కువ ఉంది కదా నువ్వు.
15 సంవత్సరాలు మా దగ్గర అయితే నాకు ఏడున్న వస్తువు అని ఉంటుంది.
మరి రాముకుంటున్నా.
మీరే.
ఉండండి అమ్మా, ఉండండి, మీరు ఉండండి.
బాగానే కదా.
అన్నా
అన్నా కొంచెం ఎక్కిపోండి అన్నా. అన్నా కొంచెం కొంచెం అట్లా పోండి అమ్మా మీరు అందరూ. ఓన్లీ లేడీస్ ఉండండి, లేడీస్ ఉండండి.
తర్వాత దిగుతుందా? లేకుంటే తర్వాత దిగుతుందా?
Phone phone
phone ఎక్కి తీయాలి, బ్లూ కలర్ ఫోన్ కొద్దిగా.
పాంచ్ పాంచ్ వరకు, పాంచ్ వరకు.
లేవు లేవు.
కొద్దిగా చేంజ్ అయ్యి ఐదు అయిపోద్ది కదా.
కొంచెం కొంచెం మంది ఉంటే బాగా.
ఐదు
పాపా.
ఓకేనా?
ఓకే, 10 నిమిషాలు అయిపోతుంది అనుకుంటా.
ఇటు చూడండి.
ఒక్కసారి కరెక్ట్ అన్న కూడా అడిగింది, అంగన్వాడీ స్కూల్ ఇస్తాం.
చేస్తాం అది.
సార్, మాకు కొంచెం సీసీ రోడ్లు, ఇంకోటి సార్, ఆ సీసీ రోడ్డు మెయిన్ రోడ్ ఏదైతే వేసారో వీక్లీ కనీసం 2 టైమ్స్ అది ఊడ్చాలి. బట్ అది కూడా ఊడ్చడం లేదు సార్, రావట్లేదు.
ఎన్ని పోల్ అవసరం అవుతుంది? ఎక్కడ వేయాలి కదా, కట్టేస్తాం. షిఫ్ట్ చేయాలి. ఎవరు ఆబ్జెక్షన్ ఉండదా? షిఫ్ట్ చేపిద్దాం. ఇంకా
మాట్లాడండి.
ఈ పార్కే కాదు. ఇదే సెకండ్ ప్రయారిటీ. అమ్మ నువ్వు అడిగింది లైన్ షిఫ్ట్ చేపిద్దాం. రోడ్ పార్క్ సెకండ్ సార్ ఇది పెద్ద ఉంది కదా, ఇది చేపిస్తే బాగుంటుంది. ఇది అందరు ఎక్కువ చెప్తున్నారు.
ప్రశాంత్ గారు ఎవ్వరు నన్ను ఇప్పటివరకు రోడ్లు అడగలే, ఇప్పుడు అడుగుతారు మీరు. మీకు సమస్యలు ఉన్నప్పుడు అడిగితేనే చేస్తారు, ఓకేనా? మీరు ఎప్పుడన్నా అందుకే ఇప్పుడు వచ్చారు కదా, అన్నకి చెప్తారు కదా, అన్నకి చెప్పండి, చేయించే బాధ్యత మాది.
యాడ్కో ఫోన్కి లేదా? అందరు ఆడోళ్ళే ఉన్నారు, మీ వాళ్ళు.
మెయిన్ ఒకటి ఉన్నాం కదా, ఒక ఉపాధి హామీ మాకు కావాలి. అంటే చాలా మంది ఉన్నాం లేడీస్. ఏదైనా వర్క్ అనేది మాకు.
ఇప్పుడు మీ మెట్మానా ఏదో ఉంటుంది కదా మీ గ్రూప్,
శ్రీ జై శ్రీరామ్.
అందరు కలిసి ఏం చేసుకుంటారు?
ఏదన్నా వర్క్ చేస్తాము, దానికి మీరు ఏమన్నా సహాయం లాంటిది అట్లా.
మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి ఉంది కదా, అట్లేమన్నా పెట్టిండ్రా మీరు?
పెట్టినాం. పెట్టినాం, మేము పెట్టినామండి.
ప్రపోజల్ పెట్టిరా? ఏం పెట్టిండ్రు?
మేము అక్కడ మీ సేవలో పెట్టినామండి.
ఏది పెట్టిరు అక్క? ఎంతమంది కలిసి పెట్టిరా? ఇండివిజువల్ గా ఒక్కరొక్కరు ఇండివిజువల్ గా పెట్టిరా?
ఒక్కరొక్కరు పెట్టినాం.
అందరు కావాల్సి
ఫస్ట్ ఏం చేద్దాం అనుకుంటారో ఆలోచన చేయండి. 10 మంది
ఒకదాన్ని ఉత్పత్తి చేస్తే
అంగన్వాడీ కూడా లేదు కదా.
అంగన్వాడి చెప్పింది మాణిక్ అన్న చెప్పింది నాకు. ఇప్పుడే యాడ్ చేసిన అంగన్వాడి పెట్టినాము.
అంగన్వాడీ రేషన్
వచ్చే నెల కొబ్బరికాయ కొడదాం అంగన్వాడి. ఏమో స్థలం ఉంది కదా మరి,
రేషన్ షాప్ కూడా
స్థలం ఉందా?
అయితే మీరు అప్లై చేయండి. చాలా మందికి వచ్చినాయి. ఇప్పుడు ఇంటి ఆమెకి రేషన్ కార్డు వచ్చింది.
మా రేషన్ కార్డు మీరు అప్లై చేసిరా? అప్లై చేస్తే ఇంటింటికి ఎంక్వైరీ జరుగుతుంది. మీకు అర్థమైందా? ఇంటింటికి మీ ముంగల్లే మాట్లాడతా, ఇప్పుడు మీ ముంగల్లే మాట్లాడతా. ఇంకో 6 నెలలు అయినాక మాట్లాడాలక్క. ఇప్పుడైతే నువ్వు ఒక పని అప్ప చెప్పు, లైన్ సెట్ చేపిస్తా, చేపిద్దాం. ఏదైనా రాజు
మీటర్ గురించి ఐరన్ షాప్
తప్పకుండా.
అశోక్ అన్న చెప్పవా?
ఏమైంది?
చెప్తాలే, నేను చెప్తాలే అమ్మా, చెప్తా. నవీన్ చెప్పు, నేను చెప్తా. ఏం చెప్తా?
చిన్న ఇష్యూ కదా.
చెప్తాలే. ఏమైంది?
ఏమంటుందంటే
రామచందర్ నమస్తే నమస్తే. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు పని చేస్తున్నావు రజకులకు? హలో, ఈడ ఒక మంగమ్మని దూసుకల్కెళ్ళి వచ్చిందంటే ఆమెకు ఒక మీటర్ అంటే పెట్టించేసి నేను చెప్తాను. ఈశ్వర్ కాలనీ, ఈశ్వర్ కాలనీ.
పవన్ చేయొచ్చు.
తొందర పడితే తొందర పడని, తొందర పడకు నువ్వు అని అంటది.
ఒక నిమిషం తమ్ముడు, ఒక నిమిషం, ఒక నిమిషం, ప్లీజ్ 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 ప్లీజ్. ఏక్ మినిట్, ఏక్ మినిట్. బర్త్డే.
చిన్న ఒక నిమిషం.
ఓకేనా? వన్.
రవీనా, నువ్వు అటువా?
అవసరం ఉందని చెప్పండి.
నువ్వు అటువా?
అవసరం ఏందో రేషన్ కార్డులు ఇప్పుడే మాట్లాడినామక్క. మీకు నిజంగా అర్హత కలిగితే రేపు ఎల్లుండి ఆవులెల్లుండి ఇక్కడికి ఇంటికాడికి వస్తాం. ఇప్పుడే ఎంఆర్ఓ చెప్పినాం, మీరు అప్లై చేసి అప్లై చేస్తే ఇస్తున్నాం. ఇంకేమన్నా పిల్లలను కూడా అందులో నమోదు చేసి ఉంటే నమోదు చేయండి. రేషన్ షాప్ కూడా మన ఏరియాకే తెమ్మని చెప్తున్నాము. ఈ వచ్చే ఈసారి చెప్పలేను, వచ్చేసారి కల్లా రేషన్ షాప్ ఈయన ఏర్పాటు చేస్తాం. చెప్పిరా? అంగన్వాడి కూడా చెప్పినాము. అంగన్వాడి అందరు చెప్పారు. అంగన్వాడి, రేషన్ కార్డులు, ఈ రేషన్ షాప్, ఒక పార్క్ గిడ, ఇది ఒక పార్క్ చేస్తాం.
పార్క్ అన్న ఈ రోడ్ కూడా అసలు బాగాలేదు. రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది పోనీ కూడా.
చేపిస్తాం.
మాకు ఇక్కడ వరకు డ్రైనేజ్ అక్కడ వరకు వచ్చిందన్న, ఇక్కడ అసలు రానే రాలేదు. ఇంతకు ముందు
తల్లి ఎట్లయిపోయింది, దీనికి లేఅవుట్ లేదు, ఒక పద్ధతి మీద లేఅవుట్ లేదు. ఎక్కడ చేసినా, ఎవరు చేసినా, వాళ్ళు చేసినా మేము చేసినా ఆగమాగం ఉంది కాబట్టి అంతటా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టుకున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. ఒక ప్లాన్ ప్రకారం కట్టుకొని, ఇండ్లు ఒక ప్లాన్ ప్రకారం కట్టుకొని, రోడ్లు ఒక ప్లాన్ ప్రకారం చేస్తే మనకు
డ్రైనేజ్ చేపిస్తాను చెప్పిన కొంచెం.
సరే, డ్రైనేజ్
అంటే మా రెండు ఇళ్ళ కాడికి డ్రైనేజ్ లేదు ఇక్కడ.
అలా మిగులుతుంది కదా, తీసుకొచ్చి ఇక్కడ.
నువ్వు చేపించుకో తల్లి, నేను ఇప్పిస్తాను నీకు.
సరే.
మీరు ఎవరిని అడగొద్దా ఏమన్నా అంటే మా సర్పంచ్ని అడుగుడు. మీరు సర్పంచ్ అన్ని ఏం చదువుతున్నావు? Very good. ఇప్పుడు అమ్మాయి ఫైనల్ ఇయర్ డాక్టర్ అమ్మాయి.
ఫోటో తీసుకో.
ఉంది.
ఏం మీ ఫోటో కానీ ఉన్నప్పుడు ఏమంత అసలు.
ఏం కదా.
అన్న
అడుగుతాడంటే మీకు అర్థమైందిగా ఎందుకు అడుగుతాం అనేది. ఏడో ఏ సందర్భం వస్తుంది.
ఆశీర్వదిస్తున్నాడు.
ఫుల్ ఆశీర్వాదం,
అప్పుడే అందుకుంటారు.
ఫుల్ ఆశీర్వాదం.
ఒకసారి.
ఇది చెప్పినా విశ్వమన్న, ఆ రోజు పడ్డారు. ఏమన్నా కేసులు పట్టారా బుల్ పట్టకు మళ్ళాసారికి వచ్చి వాళ్ళు అన్ని ఫోటోలు వస్తాయా?
మీ కప్పు కింద పడుతుంది.
ఒకటినా దింపుతున్నారు వాళ్ళు.
ఏ ఒక్క ఫోటో రావట్లేదు.
మళ్ళీ అడిగిరనుకో, ఫోటోలు దింపుతారు, వట్టిదే ఎమ్మెల్యే దింపుకొని పోయాడు.
ఈ ఎడ్జిలోళ్ళు పోతారు, ఫోటో వ్యాపారం కాదు, ఎడ్జిలోళ్ళు పోతారు.
చలో అందరు
ఆడుకోమ్మా, నువ్వు ఆడుకో. ఆడు నిలబడు, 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 నిలబడే తల్లి, జల్ది నిలబడు.
పాపం రండి రండి.
పోమ్మా, జల్ది దిగే తల్లి.
అయిపోయింది.
కానీ మీ నెంబర్లు ఎవరి లేవు సార్, మాకు ఫొటోస్ ఎలా వస్తాయి?
అశోక్ అన్న దాంట్లో ఉన్నాయి.
ఓకే.
అశోక్ అన్న దాంట్లో ఉన్నాయి.
ఎవరు ఫోటోలలో పంపండి.
అశోక్ అన్న దాంట్లో ఉన్నాయి.
మళ్ళీ
నిలబడు.
నిలబడు. నరసింహులు, చెప్పు.
అంత బాగానే కదా?
Himayat Nagar sir.
Reddy RC Reddy ఏమేమి ఉన్నాయి ఆర్సీ రెడ్డిలో?
RC Reddy institute. Present optionals anthropology, sociology ఉంది సార్. మిగతా జనరల్ సబ్జెక్ట్స్ అని చెప్తున్నాను, ఎకానమీ, హిస్టరీ.
ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్ ఇది.
ఇది 2 అయిపోయినాయి సార్.
మంచి స్కోర్ చేసిన బాగానే మంచిది.
సార్.
అది అటెంప్ట్ అయినా వదలదు, వదలొద్దు.
ఇక్కడ చూడు.
ఏదో ఒక దగ్గర హెవీ రైనింగ్ అయినప్పుడు వాటర్ పొల్యూషన్ సిటీలో పడుతుంది. ఏదైతే లోతట్టు ప్రాంతం మరి ఇది ఎంత లోతట్టు ఉంది కదా, ఇది ఏం చేసేది? ఓకే ఓకే, ఎక్కడికి తీస్తారని అంటే దీన్ని ఈ వాటర్ పోయే ఫీడర్ ఛానల్ లాకుండా పాఠశాల లాకుండా ఒకసారి మీరు ఏమనంటే నేను అబద్ధం చెప్తాను, ఆ ఏఈలను వాళ్ళకి తీసుకొచ్చి మీరు ఏమన్నా కూడా వీళ్ళది సాక్షి రిపోర్టర్
అచ్చా అచ్చా, ఇక్కడ రండి
అని చెప్తా మీకు. రండి.
బాబు, ఇక్కడ రా. నువ్వు అట్లా
ఎక్కడ విశాప
బాగా.
అట్లా అంజయ్యలు చెప్పారు, మస్తు చెప్పారు, 20 ఏళ్ళ అని చెప్పారు. ఆ సమస్య తీర్చినాం.
మనం పెద్ద ఓపెన్ డ్రైన్ వేయించుకున్నాం. మన హైవే మీద వేసినట్టు అది పెద్దది వేయించుకుంటే వాటర్ కింద వచ్చినా కానీ దానికి వెళ్ళిపోతుంది.
ఏ ప్రవీణ్,
మీరు అన్నీ మాట్లాడకుండా
ఏఈ సాబ్, డిప్యూటీ సాబ్ వస్తాడు. వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఏమేమి చెప్తారో అన్ని చెప్పండి ఆయన. దాని తర్వాత ఆయన ఏం చేస్తాడో చూద్దాము.
చెప్పండి, మీకు మేము చేపించే బాధ్యత మాది.
గౌరవనీయులు శంకరన్న గారు, ఎమ్మెల్యే శంకరన్న గారు మరియు కాలనీ పెద్దలు మరియు నాయకులు అందరికీ నమస్కారం. ఈరోజు కాలనీలో ఇక్కడ మన ఫ్రీడమ్ పార్క్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా మన కాలనీలో అభివృద్ధి కార్యక్రమాలకు మన కాలనీ వాసులందరూ మన కాలనీలో మీటింగ్ పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది సమస్యలన్నీ. ఎమ్మెల్యే గారు దీనిపై దృష్టి సారించి టీయూఎఫ్ఐసిడి ఫండ్ ద్వారా మనకు వార్డుకి 4 కోట్ల ఫండ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 4 కోట్ల ఫండ్లో ఒకటి అన్ని కాలనీలకు వచ్చే అనుగుణంగా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా అందరికీ సమన్వయం జరిగేటట్టు అయ్యప్ప కాలనీలో మెయిన్ సీసీ రోడ్ మారాదాబా నుంచి కింద గంగిరెడ్డి సార్ ఇంటి వరకు పెట్టడం జరిగింది కోటి రూపాయలతో. దాని తర్వాత ఆనంద్ కాలనీ వాళ్ళకి half kilo 400 metres CC road sanction చేయడం జరిగింది. దాని తర్వాత మన చైతన్య స్కూల్ వెనకాలో 100 మీటర్స్ సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. మరియు ఈశ్వర్ కాలనీలో సెవెన్ హిల్స్ హాస్పిటల్ పక్క నుండి 200 మీటర్ సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. మరియు మన Eshwar colony main entrance view hospital state road 400 metres Madhavareddy Madhav Umapathi ఇంటి నుంచి శివ హౌస్ వరకు శాంక్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మన మోహన్ రెడ్డి అన్న ఇంటి నుంచి కొప్పునూరు ప్రవీణ్ ఇంటి వరకు సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు మన బీజేపీ రమణన్న గారి ఇంటి నుంచి కింద శ్యామసుందర్ రెడ్డి ఇంటి వరకు 400 మీటర్ల సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 500 మీటర్స్ అండర్ డ్రైనేజ్ కూడా కింద భాగ్యనగర్ వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత రాఘవేంద్ర కాలనీలో వాళ్ళు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు డ్రైనేజ్ అని అడిగిన తర్వాత వాళ్ళకి ఒక half kilometre road 500 metres under drainage sanction చేయడం జరిగింది. మిగతా దాని తర్వాత మరియానా స్కూల్ భగీరథ హ్యాపీ హోమ్స్ వారు వాళ్ళకి 2 లైన్లు సీసీ రోడ్లు 100 మీటర్స్ 2 లైన్లు సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ దాంట్లోనే వాళ్ళకి ఒక డ్రైనేజ్ కూడా 100 మీటర్ డ్రైనేజ్ కూడా ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో అప్రూవల్ చేయడం జరిగింది. ఇవన్నీ అతి త్వరలో మీకు ఒక 15 నుంచి 20 రోజులలో ఎమ్మెల్యే గారు టెంకాయ కొట్టి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. 100% మీకు ఒక 1 మంత్లో ఇవి కంప్లీట్ చేసిన తర్వాతనే మేము 100% ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్కి వస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు. మాకు ఇవన్నీ చేసిన ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ఇచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే శంకరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే షాద్నగర్ పట్టణం దినదినాభివృద్ధి చెందుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్లైఓవర్ కానీ అదైతే చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే గేట్ కాడ అది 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 రావడం చాలా అదృష్టం షాద్నగర్కు. అలాగే ఈ కాలనీలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. షాద్నగర్ ఇంకా అభివృద్ధి చెందుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని 7th వార్డుకు 4 కోట్లు కేటాయించడం ప్రత్యేకంగా ఎమ్మెల్యేగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఆటోలు కానీ ఏవి కానీ ఇక్కడ వసతులు లేకుండా రానే రారు, ఆటోలు కిరాయి కూడా రారు. ఎందుకంటే గుంతలు మిట్టలు ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు 4 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం ఇచ్చినందుకు ఇక్కడ ఈ వార్డుకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మున్సిపాలిటీ పూర్తిగా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో అందులో భాగంగానే 7వ వార్డు కొప్పునూరు ప్రవీణ్, మరి కాలనీ పెద్దలందరూ, స్థానిక పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వమన్న, బాబరన్న, చెన్నన్న, బసవమన్న, రగన్న, తిరుపతి రెడ్డి, అందరు మోహన్, అందమోహన్, వీళ్ళందరూ కూడా మున్సిపాలిటీని బాగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో రేపు రాబోయే తరాలకు అన్ని విధంగా ఆదర్శంగా ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతోని మేమందరం కూడా ఏదో అస్తవ్యస్తంగా కాకుండా ఒక ప్రణాళికబద్ధంగా ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారము ఈ యొక్క మున్సిపాలిటీని అన్ని విధాల అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోనే నిధులను కూడా అనవసరమైన చోట కాకుండా అవసరమైన చోట, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఆ వ్యక్తులు ఈ వ్యక్తులు కాదు, సమాజానికి అందరికీ అందరి అవసరాలు తీర్చే విధంగా, అందరికీ సౌకర్యార్థంగా ఉండే విధంగా డ్రైనేజ్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, స్ట్రీట్ లైట్స్ అయితేనేమి, పార్కులు అయితేనేమి, అదే మిషన్ అమృత్ 2 అయితేనేమి, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ 7వ వార్డులో దాదాపు నన్ను ఒక 20 వర్కులు అడిగితే నేను ఈ కాలనీలో ఒకసారి మీటింగ్ పెట్టి అడగడం జరిగింది. కాలనీ వాసుల అభిప్రాయం తీసుకొని ఇలా పనులు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు ఈ వార్డులో 15 వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కూడా నా దృష్టికి ఇంకా 2-3 వచ్చినాయి. తప్పకుండా టఫ్ ఐడీసీలో ఇవన్నీ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇలా మంచిగా అందరికీ సద్వినియోగం అయ్యే విధంగా కూడా చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా 2-3 పనులు అడుగుతూ ఉన్నారు. వాటిని కూడా త్వరలోనే ఆ యొక్క వర్కులు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మొత్తం అన్ని వర్కులు టెండర్ అయిపోయింది. టెండర్ అయిపోయింది కాబట్టి ఒక త్వరలోనే నేను చటాన్పల్లి సైడు ఒక 2-3 కోట్ల వర్కులకు, అదే ఇవాళ Eshwar colony, Ayyappa colony, RTC colony కలిసి దాదాపు సిఎస్కేకు ఇవన్నీ 4 దిక్కుల తప్పకుండా త్వరలోనే 4 దిక్కుల అన్ని రోడ్లు, డ్రైనేజు, అమృత్ 2, మిషన్ భగీరథ ఇవన్నీ కూడా త్వరలో త్వరితగతన పూర్తి చేయడానికి 2 నెలల పూర్తి చేయడానికి పూరగా ఒక తగు చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాంట్రాక్టర్లను కూడా పిలవడం జరిగింది, టెండర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నేను మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నా, మీరు కూడా మా అందరికీ ఈ ప్రజాప్రతినిధులము ఆగమాగం ఉంటాం, కొద్దిగా మాకు కూడా అన్ని దృష్టికి రావు. కాబట్టి మీకు ఏదైనా అవసరం ఉన్నా, పని ఏమన్నా ఉంటే మా మున్సిపల్ మాజీ ఈ చైర్మన్ కానీ, విశ్వం కానీ, బాబరన్న కానీ, చెన్నన్న కానీ, తిరుపతన్న, బసవన్న వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ దృష్టికి తీసుకురండి. మీరు ఎమ్మెల్యే అందుబాటులో లేకపోయినప్పటికీ నేను పని చేసే దాంట్లో వెనకంజ వెయ్యను. పని చేసే దాంట్లో నా దృష్టికి ఏ పని వచ్చినా దాన్ని సాధించి తీర్చి పెడతా. దాంట్లో జంకేది లేదు, వంకేది లేదు. కాబట్టి ఇవాళ ప్రజలు మనల్ని ఎన్నుకున్నదే ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి, ప్రజల పనులు చేయడానికి మనల్ని ఎన్నుకున్నారు. కాబట్టి మన బాధ్యత పూర్తిగా వారికి అందుబాటులో ఉంటాం. వారి సమస్యలు ఏమైనా ఉంటే రాజకీయాలు పక్కకు పెట్టి, అవి రాజకీయాలతో పని లేదు. మున్సిపాలిటీ దినదినం విశ్వమన్న అన్నట్టు దినదినం విస్తరిస్తూ ఉన్నాం. దాన్ని విస్తరిస్తూ ఉన్నాం కాబట్టి దాని తగ్గట్టు కూడా అభివృద్ధి అంటే రహదారులు ఇవ్వాలి, డ్రైనేజ్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, స్ట్రీట్ లైట్స్ ఇవ్వాలి. కాబట్టి ఆ దిశగా మేము అందరం కూడా కూర్చొని మీ ప్రజలు కోరుకున్న మేరకు, ప్రజలు అడుగుతున్న మేరకు తప్పకుండా ప్రజలు ఏది అడిగితే వాళ్ళే శిలాశాసనం, వాళ్ళు ఏం అడిగితే అది చేయాల్సిందే. మాకు ప్రజాప్రతినిధులకు కొద్దిగా చిన్న చిన్న విభేదాల వల్ల ఈ అభివృద్ధిని విస్మరిస్తారు. కానీ అభివృద్ధి అనేది ఒకరు వస్తు కాదు, అందరికీ ఉపయోగపడేది. కాబట్టి మనం ఏ రాజకీయ నాయకుడు అడిగినా, ఏ రాజకీయ నాయకుడు అడగకపోయినా మనం ప్రజలే మనల్ని అడిగినప్పుడు ప్రజల పని చేసే పెట్టే బాధ్యత మనమంతా ప్రజలకు జవాబుదారితనంగా ఉంటుంది. కాబట్టి మున్సిపాలిటీలో అన్ని విధాల నేను ఒక 6 మంత్లో అన్ని అభివృద్ధి చేసి చూపెడతానని చెప్పి ఈ యొక్క పత్రిక ముఖంగా కూడా విన్నవిస్తా ఉన్నాను. ప్రజలు కూడా సహకరించాలి, మంచి చెడు గ్రహించాలి. ఏ నాయకుడు ఎట్లా ఉండు, ఏ నాయకుడు ఎట్లా పనిచేస్తూ ఉన్నాడు ప్రజలు మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నా, వారితో మనవి చేస్తూ ఉన్నా, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ నాయకునికి ఓటేస్తే ఏ విధంగా పనిచేస్తున్నాడు అనేది ఒక్కసారి బేరీ చేసుకోవాలి. మంచిది మంచిది అనాలి, మనిషిని మనిషిగా చూడాలి, మానవత్వం, మంచి ఎవరు చేస్తున్నారు చెడు ఎవరు చేస్తున్నారు అనేది. వల్ల కొందరు వ్యక్తులు అధికారాన్ని కోల్పోయిన పరిస్థితుల్లో కాళ్ళల్లో కట్టెలు పెట్టినట్టు అభివృద్ధిని అడ్డుకోయే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు దానిని తిరస్కరించాలి. అభివృద్ధి చేసేటోళ్లకు కొద్దిగా అండగా ఉంటే మేము కూడా ఇంకెక్కువ అభివృద్ధి చేయడానికి సాహసం చేస్తాం. తప్పకుండా మీరు ఇచ్చిన ఆశీర్వాదం, మీరు ఇచ్చిన అండదండలు తప్పకుండా సద్వినియోగం చేసుకుంటాం. ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజలు కోరిన పనులన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం.
టోటల్
50 కోట్ల నిధులతోని ఒక 60 వర్కులు, 65 వర్కులు చేస్తూ ఉన్నాం. ఇంకా రెండో విడత టీడీఎస్ అమౌంట్ ఉంది, దాంట్లో ఒక 15 కోట్లు పెడతా ఉన్నాం. మళ్ళీ ఒక రెండో విడత టఫ్ ఐడీసీలో ఒక 30 కోట్లు పెడతా ఉన్నాం. ఇవన్నీ కూడా త్వరితగతిలో 6 మంత్లో కంప్లీట్ చేయబడతాయి. ఇవన్నీ 100 కోట్లు పెడతాం.
అంటే టోటల్ 100 కోట్లు.
అన్న, ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, కొన్ని తోల ఇండ్లు లేవు. ఇండ్లు లేనితన మనం రోడ్లు వేస్తున్నాం. తర్వాత ఇల్లు కట్టినప్పుడు ఏం చేస్తారంటే రోడ్డు వదగొట్టి ఇక్కడ డ్రైనేజ్ కోసమో లేకుంటే తాగునీటి కోసమో పైప్ లైన్లు వేస్తారు. అలాంటి వాటి విషయంలో ముందే ఆ ప్లాట్ ఓనర్ను పిలిచి రెండు పైప్ లైన్లు వాళ్ళు వేసుకుంటే ఇన్ ఫ్యూచర్లో రోడ్డు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. కాబట్టి కాంట్రాక్టర్ ఈ విషయంలో కానీ కాలనీ పెద్దలకు కానీ ఏ కాలనీలో ఉన్న బాధ్యులు ఉన్నారో వాళ్ళకి చెప్పి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందేమని.
అన్న, మీరు వాస్తవం చెప్పిండ్రు, మాకు వాస్తవం సలహా ఇచ్చారు. నేను మా నాయకులకు కూడా చెప్పిన, నేను ఎక్కడెక్కడైతే పెద్ద రోడ్లు చేస్తున్నామో ప్లాట్లు, ఉదాహరణకు నేను జిహెచ్ఆర్ కాలనీలో ఉంటాను, నేను కిషన్ నగర్ రోడ్డుకు ఉంటాను. నేను ఇంకొక 10 ఇండ్లలోనే ఉన్నాం. అక్కడ ఖాళీ స్థలాలలో ఒక 20 ప్లాట్లు ఉన్నాయి. నేను ఒక డ్రైనేజ్ చేస్తే ఆ కాంట్రాక్టర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన, ఇది మళ్ళా పగలగొట్టి మళ్ళా కథలు చేయదు, దీనికి లైన్కు లింక్ కలుపుకోండి అని పైపులు ఏర్పాటు చేసినాం. నువ్వైతే చెప్పినావో సీసీ రోడ్ వచ్చినా మళ్ళీ పలగొట్టుడు, డ్రైనేజ్ చేసినా మళ్ళీ తొగుడు ఉండకుండా పైపులు నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, నువ్వు కావాల్సే ఆ రాయిడ్ అనే ఏఈ ఉన్నాడు, కాంట్రాక్టర్ శ్రీశైలం కౌన్సిలర్ ఉన్నాడు, వారిద్దరిని అడగండి. మీరు చేసే ఆలోచన చాలా మంచి ఆలోచన. నేను ఇన్స్ట్రక్షన్ అందరికి ఇస్తున్నా. ఉదాహరణకు గతంలో మిషన్ భగీరథ ఇష్టానుసారంగా ప్రణాళికంగా బద్ధంగా కాకుండా ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ తొగుడు, ఎక్కడ పడితే అక్కడ ఇడిచిపెట్టుడు, ఇలా లీకేజీలు వర్ణాతీతం, చెప్పలేని పరిస్థితి. ఉదాహరణకు పరిగి రోడ్డు చూడండి, మీరు అన్నట్టు ప్రణాళికబద్ధంగా కాకుండా ఇష్టానుసారంగా వేసారు కాబట్టి లీకేజీలు మళ్ళీ తొగాలి, మళ్ళీ వేయాలి, మళ్ళీ తొగాలి, మళ్ళీ వేయాలి. అంటే ఇంజనీర్ సెక్షన్ వాళ్ళది కూడా కొద్దిగా తప్పు ఉంది. ఇలా ప్రజాప్రతినిధులకు అవగాహన లేనప్పటికీ నాకు అవగాహన ఉంది, నేను ఆ విధంగా వేయించిన. మీరు అన్న క్వశ్చన్ 20 ప్లాట్లతో నేను పైపులు ముందే వేయించి పెట్టేసిన, డ్రైనేజీకి లింక్ ఇప్పించిన, రేపు సీసీ రోడ్ వేస్తే మళ్ళీ తొగవాల్సిన అవసరం లేకుండా వేయించి పెట్టిన.
కరెక్ట్ సిస్టమ్ అది.
అది కరెక్ట్ సిస్టమ్ కాబట్టి ఇన్స్ట్రక్షన్ మా వాళ్ళు కూడా అందరు చెప్పిన, మా నాయకులకు కూడా అందరు చెప్పిన, మళ్ళీ మళ్ళీ డబుల్ పనులు చేయొద్దు మనం, మీరు ముందే ఇన్స్ట్రక్షన్స్ చేయండి.
అవును అవును అవును
తప్పకుండా మీరు ఇచ్చిన సూచన అన్న సరి అయిన సూచన తప్పకుండా పాటిస్తాం. రేపు పరిస్థితులలో నేను స్పెషల్ కూడా అందరికీ చెప్తాం. మీరు చెప్పిన సలహా చాలా మంచి సలహా. అంటే
ఇంకొకటి చిన్న విషయం అన్న,
కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఇంకుడు గుంతనే మనం పెట్టే ఆక్షేపణ, మనం పెట్టే పర్మిట్ ఇచ్చే, మనం పర్మిషన్లు ఇచ్చేటప్పుడు అదొక్కటి మాత్రం మనము తప్పకుండా ఇదొక్కటి తీసుకురండి, ఇంకుడు గుంత పెట్టుకొని రండి, మేము పర్మిషన్ ఇచ్చేస్తామని చెప్పమని చెప్పడం కూడా జరిగింది.
అంటే లాస్ట్కి ఏంటంటే ఇంకుడు గుంత చూపిస్తేనే ఇంటి నెంబర్ ఇచ్చేటట్టు ఒకటి తీసుకొస్తే ప్రతి ఒక్కడు కూడా ఇంకుడు గుంత, ఎందుకంటే 12,000 రూపాయలు ఇంకుడు గుంత కొన్ని కడుతున్నాడు, ఇంకుడు గుంత నిర్మాణం
ఎస్ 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 అవును అవును ఎస్. తాత్కాలికంగా రోడ్డు మీదకి రావు నీళ్ళు,
రావు. ఒకటి ఏమవుతుందంటే గ్రౌండ్ వాటర్ వెళ్తుంది, ఈ
గ్రౌండ్ వాటర్ కూడా కన్జర్వేషన్ పెరుగుతుంది.
పెరుగుతుంది, ఈ వరద నీరు కూడా చాలా తగ్గుతుంది.
అవును, కొద్దిగా జరుగుతుంది. చాలా సంతోషం, తప్పకుండా.
అదొక్కటి చేయించండి అన్న. లాస్ట్ ఫైనల్ ఒకటి.